No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టాప్ క్వాలిటీ అండి, టూ టాప్ క్వాలిటీ కలిగిన మంచి క్వాలిటీ కలిగిన రెండు భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి చెందిన కొప్పు కలిగిన రెండు కోడి పుంజులు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇవి భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి కలిగిన మెట్టవాటం కలిగిన కొప్పు కలిగిన రెండు కోడి పుంజులు అండి. ఒకటి కాకి డేగ కోడి పుంజు అండి, ఒకటి డేగ కోడి పుంజు అండి. రెండు కూడా మంచి కోడి పుంజులు అండి. వీటి వయసు వచ్చేసి 7 నెలలుగా చెప్తున్నారండి బ్రదరు. వీటి వయసు 7 నెలలు అండి. ఇప్పుడు ప్రజెంట్ వెయిట్ అయితే ఇప్పుడు కేజీన్నర వరకు ఉంటుంది ఒకటి ఉందని చెప్పారండి. ఒక్కొక్క పుంజు పిల్లద వెయిట్ కేజీన్నర వరకు ఉందని చెప్పారండి. వీటి వయసులో వచ్చేసి 7 మంత్స్గా బ్రదర్ చెప్తున్నారండి. ఇవి మంచి క్వాలిటీ కలిగిన పుంజు పిల్లలండి రెండు కూడా. ఇవి తయారు చేసుకుంటే కొంచెం పెద్ద రేంజ్కి వచ్చే పుంజులుగా కూడా బ్రదర్ చెప్తున్నారండి. వీటి జత కలిపి బ్రదర్ మనకు ఈ రెండు పుంజు పిల్లలండి, అందులో పెట్ట పిల్ల అయితే సేలుకు పెట్టలేదండి బ్రదరు. ఈ రెండు పుంజు పిల్లలు కలిపి బ్రదర్ 7,000గా చెప్పారండి, 7,000గా. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తా ఉన్నారండి. ఈ పుంజు పిల్లలు రెండింటికి ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. బ్రదర్ గారి పేరు రాజేష్ గారు. అడ్రస్ వచ్చేసి తెనాలిగా, సారీ అడ్రస్ వచ్చేసి కొల్లూరుగా చెప్పారండి బ్రదరు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి కొల్లూరు నియర్ ఆంధ్రప్రదేశ్గా చెప్పారండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. లేదా దగ్గరకు చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉంటే దగ్గరకు వెళ్ళి క్వాలిటీ చెక్ చేసి కూడా తీసుకోవచ్చండి. ఒకటి డేగ కోడి పుంజు అండి, రెండోది కాకి డేగ కోడి పుంజు అండి. రెండు కూడా మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజులండి. రెండు పట్టా కోడి పుంజులండి. వీటి వయసు 7 నెలలండి. ఇప్పుడు ప్రజెంట్ వెయిట్ అయితే కేజీన్నర వరకు నేను బ్రదర్ చెప్పారండి. ఇవి తయారు చేసుకుంటే కొంచెం పెద్ద బిగ్ రేంజ్కి వచ్చే పుంజు పిల్లలుగా కూడా బ్రదర్ చెప్పారండి. జత 7,000గా చెప్పారండి. డిస్కౌంట్ ఇస్తామన్నారండి. ఈ పుంజు పిల్లలకి ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామన్నారండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలండి. చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసి అయినా తీసుకోవచ్చండి. లేదా బ్రదర్ ట్రాన్స్పోర్ట్ అయినా చేస్తామన్నారండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. Okay friends.